హాయ్, హలో, నమస్తే. ఈ రోజు నేను Mumbai Hyderabad national highway sixty five పైన ఉన్నానండి. మీకు ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ని పరిచయం చేయడానికి నేనైతే వచ్చేసాను. మనకి సంగారెడ్డి దాటిన తర్వాత ఈ బ్యూటిఫుల్ వెంచర్ వచ్చేస్తుంది. అదే సాయి కృష్ణ గ్రూప్ వారి Annapurna county. Proposed regional ring road కి just two to three kilometers దూరంలో ఉంటుందన్నమాట. టోటల్ థర్టీ టూ ఎకర్స్ లో ఈ బ్యూటిఫుల్ వెంచర్ అయితే డెవలప్ చేశారు. డిటిసిపి అండ్ రెరా అప్రూవల్స్ తో ఈ వెంచర్ ని రూపొందిస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి అంటున్నారు. సో లేట్ చేయకుండా మనం హైవే ఫేసింగ్ లో ఉన్నటువంటి ఈ వెంచర్ లోపలికి వెళ్ళిపోదాం, అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం, పదండి. ఇప్పుడు సాయి కృష్ణ గ్రూప్ నుంచి ఆకుల నాయుడు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నాయుడు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సో నాయుడు గారు, first of all Annapurna county speciality గురించి చెప్పండి. ఎన్ని ఎకర్స్ లో ఉంది, అలాగే హైవే ఫేసింగ్ లో ఉంది ఈ వెంచర్. సో ఈ వెంచర్ కు ఉన్నటువంటి ఇంకా స్పెషాలిటీస్ నేనైతే విన్నాను, డిటిసిపి అప్రూవల్స్ ఉన్నప్పటికీ కూడా హెచ్ఎండిఏ రేంజ్ లో డెవలప్మెంట్స్ అన్ని చేశారు అని విన్నాను. సో వాటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఇది actually Annapurna County thirty two acres layout అండి.
ఓకే,
మనకి డిటీసీపీ అండ్ రెరా అప్రూవల్స్ ఉన్నాయి. డెవలప్మెంట్స్ కూడా hundred percent completed.
yes,
So first L P number వచ్చినప్పుడు టెంపరీ ఎల్పీ నెంబర్ ఇస్తారు. డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాని తర్వాత ఫైనల్ ఎల్పీ నెంబర్ ఇస్తారు.
final L P.
సో మనకి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఓసీ కూడా వచ్చిందనమాట.
Wow,
so hundred percent అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసాము. డెవలప్మెంట్స్ కంప్లీట్ చేయడమే మాత్రమే కాదు, మీరు అన్నట్టుగా ఒక డిటీసీపీ లేఅవుట్లో హెచ్ఎండిఏ నామ్స్కి మించినటువంటి డెవలప్మెంట్స్ చేసాం ఇక్కడ.
okay,
So for example footpath tiles కానివ్వండి, underground electricity with modern street lighting కానివ్వండి, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కానివ్వండి, ఎంటైర్ ప్రాజెక్ట్ కాంపౌండ్ వాల్ కానివ్వండి, ఇవన్నీ కూడా హై లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్స్ మనం చేసామండి.
yes. So maximum hundred percent developments అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఓసీ కూడా వచ్చేసింది కాబట్టి ఇక్కడ ప్లాట్ తీసుకున్న వాళ్ళు ఇంకా హ్యాపీగా వెంటనే ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయొచ్చు.
కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. యా
ఓకే, సో ఇప్పుడు ఒక వెంచర్లో ఒక ప్లాట్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఫస్ట్ మనకి కనెక్టివిటీ ఏ విధంగా ఉంది అని చూస్తూ ఉంటారు.
యా
ఫస్ట్ మెయిన్ ప్లస్ పాయింటే మనకి కనెక్టివిటీలో ఇప్పుడు హైవే ఫేసింగ్ అని చెప్పుకోవచ్చు. అండ్ అదర్ హైలైట్స్ గురించి చెప్పండి.
సో బేసిక్గా ఇది ఒక నేషనల్ హైవే ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి it's a rare opportunity అండి ఎవరైనా ఇన్వెస్టర్కి.
ఎస్, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి ఇలాంటి వెంచర్లో ప్లాట్స్ అనేవి.
And this is the most busiest highway which is connected to Hyderabad city, because హైదరాబాద్ని ముంబైని కలుపుతున్నటువంటి ముంబై హైవే ఇది.
Yes, Mumbai highway.
That is the first point. And upcoming regional ring రోడ్కి అతి దగ్గరలో మనం ఉన్నాం. రీసెంట్గా హెచ్ఎండిఏ వాళ్ళు ఏం చేశారంటే ఈ మూడు వందల యాభై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డుకి అలైన్మెంట్ రిలీజ్ చేశారు.
ఓకే,
ఆ అలైన్మెంట్ పాయింట్ ఏదైతే regional ring road and ముంబై నేషనల్ హైవేని ఇంటర్సెక్ట్ చేస్తుందో ఆ పాయింట్ నుంచి మనము టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అండ్ గ్రోత్ కారిడార్ ఏరియాలో మనం ఉన్నాం.
వావ్,
అదొక మేజర్ లొకేషన్ హైలైట్ అండి.
super.
National highway plus regional ring road, growth corridor area, ఈ రెండు కూడా చాలా మేజర్ హైలైట్స్ అన్నమాట.
Regional.
అలాగే ప్రాజెక్ట్ ఆనుకుని మనకి విలేజ్ రోడ్ కూడా ఉంది. మీరు చూస్తే కనుక village road కూడా ఉంది.
Okay
అది కూడా one of the major asset అనమాట. సో దానికి వల్ల మనకి మన నెంబర్ ఆఫ్ కనెక్టింగ్ రోడ్స్ కూడా మన ప్రాజెక్ట్కి ఉన్నాయండి.
ఓకే సో హ్యాపీగా విలేజ్కి కావచ్చు, హైవే నుంచి ఎక్కడికైనా సరే Hyderabad to in Hyderabad, out of Hyderabad హ్యాపీగా మూవ్ అవ్వచ్చు.
యా,
ఓకే, సో ఈ థర్టీ టూ ఎకర్స్ ఆఫ్ వెంచర్లో ఇంకా ఎన్ని ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
టోటల్గా థర్టీ టూ ఎకర్స్లో four hundred and seventeen plots ఉన్నాయండి.
Okay
And out of which present మన దగ్గర only hundred and thirty plots మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Yeah
okay so more than half complete అయిపోయాయి.
యా ఓన్లీ
హైవే ఫేసింగ్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ప్లాట్ కొనాలి అనుకున్నారు అంటే ఎంత హైవే ఫేసింగ్ ఉన్నప్పటికీ కూడా మనకి ఇంకా అదర్ పాయింట్స్ చూస్తూ ఉంటారు, లైక్ స్కూల్స్, కాలేజెస్, కనెక్టివిటీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు, మాల్స్ కావచ్చు. అండ్ ఇలాంటి విషయాలు చెప్పండి. అంటే ఇప్పుడు ఈ వెంచర్కి సరౌండింగ్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏంటి?
సో బేసిక్గా ఇది ముంబై నేషనల్ హైవేకి ఆనుకోవటం ఒక ఫస్ట్ మేజర్ పాయింట్ అయితే కనుక సంగారెడ్డికి అతి చేరువలో ఉందండి.
ఎస్
Sangareddy is already part of Hyderabad and developed.
yes అది already developed కదా.
Sangareddy అనేది హైదరాబాద్కి కనెక్ట్ అయినటువంటి అతి చేరువలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. వేరే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఏవి కూడా సంగారెడ్డి ఉన్నంత దగ్గరగా లేవు.
లేవు.
So that is the first point. రెండోది, మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. పక్కనే ఒక మంచి సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి.
వావ్.
అండ్ అలాగే మనం ముందుకు వెళ్తే కనుక సదాశివపేట ఉంది. సదాశివపేటలో కూడా నెంబర్ ఆఫ్ హౌసింగ్ సొసైటీస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో వెల్ డెవలపింగ్ సంగారెడ్డి ఈ ఎక్స్టెన్షన్ ఇక్కడికే రాబోతుంది అనమాట.
సో ఈ వెంచర్కి ఉన్నటువంటి అప్రూవల్స్ అలాగే బ్యాంక్ లోన్స్ గురించి చెప్పండి.
సో బేసిక్గా మనకి డిటీసీపీ అప్రూవల్ ఉందండి, డిటీసీపీ ఫైనల్ అప్రూవల్ ఉంది అండ్ రెరా అప్రూవల్ ఉంది. దాంతోపాటు బ్యాంక్ లోన్ కూడా ఉంది. Bank loan from I D B I and Tata Capital ఉందన్నమాట. సో కస్టమర్కి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుందండి ప్లాట్ మీద.
వావ్. సో ఇనిషియల్గా ట్వంటీ పర్సెంట్ పే చేసుకుంటే చాలు, ప్లాట్ సొంతం చేసుకోవచ్చు.
ఎస్.
సో ముంబై హైవేలో ఇంకా చాలా వెంచర్స్ ఉన్నాయి. అయితే వై సాయి కృష్ణ ఇక్కడే కొనాలి అనే కస్టమర్స్కి మీరు ఏం చెప్తారు?
సో బేసిక్గా Sai Krishna group is into the business for the last thirty years అండి.
Thirty years. Wow.
అలాగే మేము అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కూడా చేసాము. దాంతోపాటు ప్లాటింగ్ లేఅవుట్స్, ఇది మా ఫోర్త్ లేఅవుట్ అనమాట.
ఓకే.
అండ్ మా స్పెషాలిటీ ఏంటంటే మేము చేసినటువంటి ఫోర్ లేఅవుట్స్కి కూడా hundred percent projects completed with final L P number.
Yes, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా వరకు కూడా ఫైనల్ ఎల్పి లేట్గా వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ వేరే ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది. ఎస్పెషల్లీ ఇప్పుడు అన్నపూర్ణ కౌంటీ గురించి ఒక యూనిక్ థింగ్ చెప్పాలంటే ఏం చెప్తారు?
యూనిక్ ఫీచర్ అంటే చాలా స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయండి. దీంట్లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది ఒక twenty plus years mango farm ప్రీవియస్గా.
ఓ
సో అందుకని మీరు చూస్తే కనుక చాలా పెద్ద పెద్ద మామిడి చెట్లు మన ప్రాజెక్ట్లో ఉన్నాయి.
అవును,
సో సమ్మర్లో మీరు వచ్చారంటే ఇక్కడ మంచి బ్యూటిఫుల్ మ్యాంగో ఫామ్ చూడొచ్చు.
వావ్,
అండ్ చాలామంది లక్కీ ప్లాట్ ఓనర్స్కి ఏంటంటే వాళ్ళ ప్లాట్స్లో ఉన్నటువంటి మ్యాంగో ట్రీ ప్లాంట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
బై గిఫ్ట్.
ఇప్పుడు కూడా ఉన్న ప్లాట్స్లో ఇంకొన్ని ప్లాట్స్ ఉన్నాయి ఇంకా మ్యాంగో ట్రీస్తో ఉన్నవి. Yeah, that is one of the best feature.
okay, Super.
ఎందుకంటే ఇవాళ రేపు అందరూ గ్రీనరీ బాగా కోరుకుంటున్నారు, ఫామ్ కల్చర్ బాగా కోరుకుంటున్నారు.
అవును, ఎస్,
సో మనం హైవే కనెక్టివిటీలో ఉన్నాం, వెల్ డెవలప్డ్ లొకేషన్లో విత్ మ్యాంగో ప్లాంటేషన్ అనమాట.
అవును, Super అండి.
That's one of the best feature.
హైదరాబాద్ లాంటి బిజీ బిజీ ప్లేసెస్లో ఉంటూ ఇప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ వచ్చేసి ఇలా కొంచెం ఫామ్ ల్యాండ్ లేదంటే వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ ఎంచుకుంటున్నారు కాబట్టి అలా కూడా ఈ ప్రాజెక్ట్ అనేది బాగా యూజ్ అవుతుంది.
Yeah,
national హైవేకి ఫేసింగ్లో ఉన్నటువంటి అన్నపూర్ణ కౌంటీలో ప్లాట్ కొనాలనే కస్టమర్స్కి మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
see, this is the best location to invest అండి. Highway connectivity, regional ring road connectivity, premium developments and very few plots available. So మీకు నేను ప్రాపర్ లేఅవుట్ చూపిస్తూ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
నాయుడు గారు, ఒక్కసారి లేఅవుట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఇది మన total thirty two acres Annapurna County layout అండి. ఇది national highway, Mumbai highway connectivity. ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ రాబోతుంది.
ఓకే,
ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట, main forty feet road connected to thirty three feet internal roads.
internal roads.
ఇది కనెక్టెడ్ విలేజ్ రోడ్డు.
ఓకే
అలాగే ఇవన్నీ కూడా ప్లాట్స్ అనమాట. మీకు డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్లాట్స్ ఉన్నాయి. అండ్ టోటల్గా త్రీ పార్క్స్ వస్తున్నాయండి మనకి. ఇక్కడ sports amenities అవి రాబోతున్నాయి.
okay
And this is a central park అనమాట. ఇక్కడ వాటర్ ట్యాంక్ అవన్నీ ఇచ్చాము. ఇది ఒక చిన్న పార్క్ ఉంది.
okay
టోటల్గా లేఅవుట్ అంతా కూడా ఇట్లా వచ్చిందనమాట.
ఓకే సూపర్ అండి. So total thirty two acres layout ఇలా ఉంటుంది. తెలంగాణ రియల్ ఎస్టేట్ అంతా ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ని బేస్ చేసుకుని ఉంది. అలాంటి రీజనల్ రింగ్ రోడ్ కి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్, అలాగే నేషనల్ హైవే ఫేసింగ్ లో ఉన్నటువంటి ఈ అన్నపూర్ణ కౌంటీ వెంచర్ లో జస్ట్ వన్ థర్టీ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. Clear title, hundred percent vastu, అలాగే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి బ్యూటిఫుల్ వెంచర్లో, అందులో హైవే ఫేసింగ్ లో ఉన్నటువంటి ఈ వెంచర్లో ప్లాట్ కొనాలి అనుకుంటే మాత్రం తప్పకుండా హరి అప్ అండి. స్క్రీన్ పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి.